తెలంగాణలో బీర్ల రేట్లు పెంచడం జరిగింది కదా, ఏం చెప్తారు దాని గురించి?
ఒకటండి, ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం. ఎందుకనంటే ఎవరైనా కూడా ఏ ప్రభుత్వం ఉన్నా ఒక 10 రూపాయలు ఏమో పెంచుతుంది. ఏకంగా బీర్ మీద 40 రూపాయలు పెంచడం అంటే సామాన్యుల పరిస్థితి ఏంటనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచించకుండా ఇంత అనాలోచిత నిర్ణయం తీసుకుందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ప్రజల ప్రభుత్వం కాదు, ప్రజా ప్రభుత్వం అని చెప్పి ప్రజల యొక్క నడ్డి విరుస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు బీర్ల రేటు కానీ, హైడ్రా తోటి ఇల్లు కూలగొట్టడం కానీ, ఇస్తాన్న 6 గ్యారంటీలు ఇవ్వకపోవడం కానీ, వాటిని మర్చిపోవడానికి ప్రజలు కొత్త హామీలు ఇస్తా అనడం, లేదంటే ఇతర టాపిక్ల పైన ప్రజలను డైవర్ట్ చేయడం వల్ల ఈ ప్రభుత్వం యొక్క వ్యతిరేకతను ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారు. కానీ ఇంతకింతకు ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరుగుతుందే తప్ప ఎక్కడ కూడా తగ్గడం లేదు. ఇది ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా మనం స్పష్టంగా చెప్తారు, ఇది ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేని ప్రభుత్వం అయిపోయింది. మహిళలకు ఒక ఫ్రీ బస్ ఇవ్వడం తప్ప ఈ రాష్ట్రానికి చేసింది ఏం లేదనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది.
ఇప్పుడు బీర్ల రేటు పెంచడం వెనుక స్కామ్ ఏమన్నా ఉంది అనుకోవచ్చా?
యా, డెఫినెట్గా అండి. రేవంత్ రెడ్డి గారు అంటేనే స్కాము, కాంగ్రెస్ పార్టీ అంటేనే స్కాము. దానిలో డెఫినెట్గా స్కామ్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ కొన్ని వందల కోట్లు ఆర్జించడానికే ఇలాంటి రేట్లు పెంచడం అనేది జరుగుతుంది. రాష్ట్రంలో గతంలో రేవంత్ రెడ్డి గారు చేసిన చాలా వ్యాఖ్యల్లో ఒక కూలి ఒక రోజు
ముందరికి పెట్టు, ముందరికి పెట్టు, మాలాగా అట్లా పెడితే మంచిగా ఉంటుంది.
మొత్తం పనికి వెళ్తే అతనికి 200 వస్తే ఆ 200లలో 180 రూపాయలు ఆ క్వార్టర్కి వెళ్ళిపోతే ఆయనకు మిగిలేది ఏంటి? ఆయన ఇంట్లో తినేది ఏముంది? ఒక సగటు మానవుడు ఎలా జీవించగలడని గతంలో కేసీఆర్ గారిని చాలాసార్లు దుర్భాషలు ఆడడం జరిగింది. కానీ ఇప్పుడు వాస్తవానికి వచ్చేసరికి ఉన్న ఆయనత రేటును కూడా రేవంత్ రెడ్డి గారు దానికి 40% పెంచడం జరిగింది. ఇలా ఇదొకటే కాకుండా అతను ఇస్తా అన్న చాలా హామీలలో కూడా అంతా డొల్లే ఉంది. ఎందుకనంటే ఇప్పుడు చాలా వరకు కూడా రైతు బంధు ఇవ్వడం లేదు, ఒక్కసారి కూడా ఇవ్వలేదు. గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు ఎలక్షన్ కోడ్ వల్ల ఆగడం జరిగింది, అదాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మహిళలకు ఇస్తాన 2500 ఇవ్వడం లేదు. చాలా వరకు రైతు బీమా కానీ ఏది కూడా ఇవ్వడం లేదు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. సో మందు బాబులో చాలా వరకు వాళ్ళ జేబులు ఖాళీ చేద్దాము, అసలు మధ్యతరగతి వాళ్ళకు మద్యం అనేది లేకుండా చేద్దాము. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక అల్లుడు వస్తాడండి, ఒక అల్లుడు వస్తే అతనికి వాళ్ళు కూలీ నాలి చేసుకొని మనం తిన్నా తినకున్నా మన అల్లునికి ఇంత తాగేయాలి, ఇంత చికెను, తెలంగాణ కానీ, తెలంగాణ అంటేనే మందు చికెన్ అనేది ఉంటుంది. సో అది గతంలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన వ్యాఖ్యలే. ఒక అల్లుడు వస్తే ఇంత అతనికి ఒక బీరో గీరో కొనియాలని ఉంటుంది. సగటు మానవుడు కొనియకుండా ఒక 40% పెంచితే అతను జీవనం ఎలా కొనసాగిస్తాడు అనేది ఒకసారి ఆలోచన లేకుండా కూడా ఇంతగానో పెంచడం అనేది చాలా దౌర్భాగ్యం.
సార్ ఇది హోల్డ్ చేయి ఇట్లా, అది హోల్డ్ చేయి, నా మైక్ హోల్డ్ చేయి, అక్కడ అక్కడే ఉంచు. Super super super, thank you.